అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలల్లో అందించినప్పుడే ఆశించిన ప్రగతి సాధ్యపడుతుంది అని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు MLA పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 65వ వార్డు ప్రియదర్శిని కాలనీ వద్ద వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు ఆధ్వర్యంలో 5 కోట్లతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు మేయర్ పీలా శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ఈ ప్రాంతంలో దీర్ఘకాలిక సమస్యలైన ఇళ్ల పట్టాల అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. తన పదవీ కాలంలో సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. కూటమి నాయకులు నిత్యం ప్రజల్లోకి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని తన దృష్టికి తేవాలి అని సూచించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కష్టించి పనిచేస్తున్నారని తెలిపారు. వార్డులో మౌలిక సదుపాయాలతో రూపురేఖలు మారనున్నాయని చెప్పారు. అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గంధం శ్రీనివాస్, నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, వార్డు అధ్యక్షుడు రట్టి వాసు, నాయకులు కృష్ణ, రెయ్యి రత్నం, స్వరూపారాణి, సుజాత, జగదీష్, మంగ, ఉమా, రాజు, రంజిత్, నాగేశ్వరరావు, దేముడు తదితరులు పాల్గొన్నారు.
డెవలప్మెంట్ విషయంలో సుమారుగా డ్రైనేజీలకి, వాటర్ సప్లై, రిటైన్ వాళ్ళు 4,85,65,000 సుమారుగా శాంక్షన్ చేసి ఈరోజు గాజువాక శాసనసభ్యులు పెద్దలు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా, నగర మేయర్ పీలా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు ప్రియదర్శిని కాలనీ నుంచి వికాస్ నగర్ వరకు వెళ్ళిన గడ్డ ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి విపరీతమైన పందులు ఆ గడ్డలో ఉండడం, ఈ పక్కనున్న నివాసితులందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో ఈ గడ్డలు రిటర్న్ వాళ్ళు కట్టడానికి, బాటం వేయడానికి మొత్తం 65వ వార్డులో ఉన్న గడ్డలన్నిటికీ కూడా పూర్తి చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బీసీ రోడ్ నుంచి ప్రియదర్శిని కాలనీ వరకు ఉన్న రోడ్డు డబల్ రోడ్డు చేయడం జరుగుతూ ఉన్నది. సుమారుగా దానికి 3 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. చూసాం, ఇక్కడ స్టేడియం, ఇండోర్ స్టేడియం అనేక వసతులతో స్పోర్ట్స్ ఆడే పిల్లలందరికీ కూడా అన్ని విధాలుగా స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి gym, shuttle badminton, yoga, cricket నేర్చుకోవడానికి పిల్లలకి అనేక విధంగా అన్ని సదుపాయాలతో ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది. అందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. స్విమ్మింగ్ పూల్ కూడా చాలామంది ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చాలామంది చెప్పినప్పటికీ కూడా ప్రైవేటీకరణ చేస్తే రేట్లు అధికం అవుతాయి, గంటకి 3000 చొప్పున తీసుకుంటారనే ఉద్దేశంతో అది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని గట్టిగా పోరాడి దాన్ని గవర్నమెంట్లోనే ఉంచడం జరిగింది. పిల్లలకైతే 500 వసూలు చేస్తూ ఉన్నారు నెలకి. అదేవిధంగా పెద్దలకి 1000 రూపాయలు వసూలు చేసి ఆ సదుపాయం అందరికీ కూడా అందాలి. మా ఏరియా ప్రజలందరూ కూడా బిలో మిడిల్ క్లాసు ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేస్తే ఎక్కువ అవుతుందని చెప్పేసి అది గవర్నమెంట్లో ఉంచడానికి కృషి చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో అది గవర్నమెంట్లో ఉంచుతామని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఏదైతే ఇప్పుడు ప్రియదర్శిని కాలనీ, సంజీవ్ కాలనీ ఉన్నాయో దీర్ఘకాలిక సమస్య పట్టాలు, అది ఎన్ఓసి కావాలి. ఆ ఎన్ఓసి కోసం ఎన్నిసార్లు ఇది గత 35 సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నారు. అది పూర్తి చేయాలని చెప్పి నేను కూడా ఎలక్షన్కి వచ్చేటప్పుడు వీళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా అది పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ప్రియదర్శిని కాలనీలో మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో ఎటువంటి అనుమానం లేదు. అది స్థానిక పెద్దలు గాజువాక శాసనసభ్యులు ఆయన ఈరోజు ఆ ప్లేస్లో ఉన్నారు కాబట్టి, అధ్యక్షులు కాబట్టి ఆయన ద్వారా అవడానికి సీఎండీ గారు కానీ ఎంపీ గారు కానీ అందరూ కూడా ఆయన మాట వినే పరిస్థితి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది పూర్తి అవుతుందని నాకు విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఇది పూర్తి అవుతుంది. అది వెళ్ళేటప్పుడు కూడా బండి ఎక్కినప్పుడు కూడా ఆయన మాట ఇచ్చారు, నీ హయాంలో ఇది పూర్తి చేసేస్తున్నాను తమ్ముడని. ఎట్టి పరిస్థితుల్లో అది పూర్తి అయిపోతే నేను ఏదైతే నాకు ఎలక్షన్లో వచ్చి వార్డులో మాట ఇచ్చానో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసినట్టు 100% నేను ఒక పాంప్లెట్ వేసి ఇవ్వచ్చు అని చెప్పేసి ఇది ఒకటే నాకు తపన. అందుగురించే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత పక్కనున్న స్టేడియం ఉన్నప్పటికీ కూడా ఈ వీధిలో పెట్టడానికి కారణం అది 100% పూర్తి అవుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
పెద్దలు సీనన్న గారి దయ వల్ల ఒక మేయర్గా నన్ను చేసి అభివృద్ధి బాధ్యత తమ్ముడు అని నాకు అప్పచెప్పిన నాయకుడు ఎవరున్నారంటే పల్లా శ్రీని గారు. దాంట్లో భాగంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఏ ఏరియాలో కూడా ఒక తప్పు జరగకుండా బాధ్యతతో వ్యవహరిస్తూ ఈ విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, అది ప్రజా సమస్యలు క్లియర్ చేయాలనేది ఏజెండాగా నేర్పిన పెద్దలు కూడా సీనన్న గారు. ఇవాళ ఎందుకు చెప్తున్నానంటే ఇందాక చెప్పారు మా వార్డు అధ్యక్షుడు, కాదు రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు పక్కన కూర్చొని ఉంటే మన సీనన్నే కూర్చున్నాడని ఆనందించే వాళ్ళు మన నియోజకవర్గం పెద్దలందరూ కూడా. అటువంటి మంచివాడు మీ ఓటు ద్వారాగా ఈ రాష్ట్రంలోనే ఎక్కడ మీటింగ్ అయినా లోకేష్ గారు శ్రీని గారి మెజార్టీ ప్రజలిచ్చిన అభిమానం అని చెప్తే పొంగిపోయే వ్యక్తులు గాజువాకలో ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి చేయడం ఒక వంతు అయితే, అభివృద్ధిలో భాగం ఒక వంతు అయితే అందరినీ కలాలని కోరికతో నడిచే ఒకే ఒక వ్యక్తి పల్లా శ్రీని గారని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ అభివృద్ధికి అనేది ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు చేస్తారు.
ఈవేళ మేయర్ అయ్యే అవకాశం వచ్చాక ఇక్కడ కార్పొరేటర్ గారు మేము కలిసి వార్డులో ఇప్పటికే 4,85,00,000తో డ్రైన్లు కానీ, వాటర్ లైన్లు రిపేర్లు కానీ, రోడ్లు కానీ ఈవేళ శంకుస్థాపన చేసుకొని తొలి అడుగు అంటే చంద్రబాబు నాయుడు గారి సంవత్సరం పాలనలో ప్రజలకు సేవ చేయాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, డోరు తట్టి మీకు ఏమి కావాలని అడిగే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడుగుజాల్లో నడుస్తున్న శ్రీనని గారు ఈవేళ ఇంటింటికి వెళ్ళి మీ సమస్యలు ఏంటున్నాయి, ఇంకా ఎవరికి తల్లిదేవని కానీ పెన్షన్ కానీ రాలేదని ఇంటింటికి తలుపు కట్టి మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ వెళ్తున్నారంటే అది పార్టీలో ఉన్న చిత్తశుద్ధి. దానికి మా నాయకుడు ఆర్డర్తో సంవత్సరం పూర్తి చేశాక ఇంకా ఎంతమంది ప్రజల బాధలో ఉన్నారు, వాళ్ళు కలాలనేది ప్రధానంగా ఏజెండా అయితే కార్పొరేషన్లోకి వస్తేప్పుడు కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఏదైతే పెద్ద కుటుంబం ఉందో 3 ఇల్లులుంటే ఒకటే ట్యాక్సీ ఉండడం, ఆ ట్యాక్సీల ద్వారాగా ఇల్లు లేక ఆ కుటుంబంలో పెద్ద దిక్కుగా ఉంటే ఆవిడకి పెన్షన్ ఇవ్వాలంటే ఏ ఇంట్లో పెడితే ఆ కొడుకులు ఈవేళ బయటకు కూడా ఏ కార్డులో పోకుండా అలా పెన్షన్ రాకుండా చాలామంది బాధలో ఉన్నారు. నేను కూడా డోర్ టు డోర్ తిరిగేటప్పుడు అది ఎక్కువగా వస్తుంది. దాన్ని మొన్న జిల్లా రివ్యూలో కూడా పెద్దలు పల్లా శ్రీని గారు దీన్ని ఒక మంచి ఆలోచనతో కార్పొరేషన్లో మీటింగ్ పెట్టి దీన్ని కూడా త్వరలోనే సాల్వ్ చేసే బాధ్యత తీసుకుంటున్నాం అంటున్నాయి. దానికి కారణం ఒకటే, అది తెలుగుదేశం పార్టీ విధి విధానాలు.
65వ వార్డులో, గాజువాకలో ఉన్నటువంటి 65వ వార్డులో స్థానిక కార్పొరేటర్ సోదరులు మూర్తి గారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి. అలాగే మేయర్ గారు కూడా రావడం జరిగింది. దీంట్లో భాగంగానే అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారు 4,85,65,000 రూపాయలతో ఇక్కడ గడ్డకి సంబంధించి ఆ retaining walls, storm water drains అంటాం, అవి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుందండి.
తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని, అభివృద్ధిని, మౌలిక వసతుల్ని, అలాగే సంపద సృష్టించడం కావచ్చు, లేకపోతే సేవా కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా సమపాల్లో కల్పించి తీసుకెళ్తున్నామండి. గత 5 సంవత్సరాలుగా మీరు చూసుకుంటే కేవలం సంక్షేమం చేస్తే సరిపోతుందనే ఒక పిచ్చి ఆలోచనతో ఆస్తులన్నీ కూడా తనఖా పెట్టి సంపద సృష్టించలేకుండా, ఎక్కడ కూడా మౌలిక వసతుల్లో అభివృద్ధి లేకుండా తీసుకెళ్లారు. ఈరోజు ప్రజలకు ఏది అవసరం అది గుర్తించి అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకుని ముందుకు వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా నేను జీవీఎంసీ మేయర్ గారికి, అలాగే అధికారులకు, జీవీఎంసీ అధికారులకు, మా మున్సిపల్ మంత్రి గారైనటువంటి నారాయణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.